ప్రజల భద్రత, నేరాల నియంత్రణకు డ్రోన్లను వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. అమరావతి సచివాలయంలో ఏపీ డ్రోన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సెక్యూరిటీ డ్రోన్ల ప్రదర్శనను ఆయన పరిశీలించారు. ప్రజా భద్రత కోసం వినియోగించే ఈ డ్రోన్ల గురించి చంద్రబాబు ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. కొద్దిసేపు డ్రోన్ను ఆపరేట్ చేసి ఎగరవేశారు. మల్టీపర్పస్ డ్రోన్ల వినియోగాన్ని రాష్ట్రంలో పెంచే దిశగా చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులను ఆదేశించారు. డ్రోన్ వినియోగం వల్ల కలిగే ప్రయోజనాలపై ప్రజల్లో అవగాహన పెంచాలన్నారు. ప్రభుత్వంలోని అన్ని శాఖల్లో డ్రోన్ల వినియోగం విస్తృతపరచాలని సీఎం సూచించారు.
ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు మనకు క్యాబ్ అప్రూవల్ అయినప్పుడు చెప్పినంటే ఒక వంద యూస్ కేసెస్ నెక్స్ట్ త్రీ మంత్స్లో డెవలప్ చేసి మన డిపార్ట్మెంట్స్ ద్వారా దాన్ని ఒక ఎస్ఓపి తయారు చేసి ఆ యూస్ కేసెస్ని మనం ఒక పైలట్గా ఇంప్లిమెంట్ చేసి విజయవంతమైన అన్నింటినీ కూడా మనం కమర్షియల్గా యూజ్ చేసుకోవాల్సిన అవసరం. ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ అంటే సెక్రటరియట్లోనే మనం ఇది పెట్టుకున్నాము కాబట్టి సారు కూడా చూడడం జరిగింది. చూసి దాని మీద ఫర్దర్ డైరెక్షన్ ఇచ్చారు. వెంటనే దీని మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఓర్వకల్లో ఆ డ్రోన్ సిటీలో one of the component is to to establish a drone training center. అది త్వరలోనే అంటే అక్కడే ఆ సెటప్ వచ్చే అంత లోపల ఒక బిల్డింగ్ ప్రైవేట్గా రెంటెడ్ బిల్డింగ్ తీసుకుని త్వరలోనే స్టార్ట్ చేసుకోమని ఇప్పుడు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. మేము ఈ దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో మనం ఆ, చాలా రోజుల నుంచి వర్క్ చేస్తున్నాము. ఆ, ఇవాళ చూపిస్తున్నవి మల్టిపుల్ యూస్ కేస్ ఉన్నాయి. Law and order security surveillance కోసం people detection, vehicle detection, fire detection, foreign object detection ఇవన్నీ చేసాము. ఇట్లాగే యాంటీ డ్రోన్ సొల్యూషన్స్ కూడా ఉన్నది మన దగ్గర. ఇవన్నీ చేసిన కేపబిలిటీస్ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో వర్క్ చేసి మనం ఆ, విజయవాడ, తిరుపతి, వైజాగ్ ఇట్లా మల్టిపుల్ అదర్ లొకేషన్స్లో మన డ్రోన్ సొల్యూషన్స్ డిప్లాయ్ చేయడానికి మనం మన వంతు సహకారం మనం చేస్తున్నాం. Thank you.